మంత్రి konda surekha వర్సెస్ టాలీవుడ్ ఫైటింగ్ ముదురుతోంది. తెలుగు సినీ పరిశ్రమపై మంత్రి konda surekha వ్యాఖ్యలపై ఆగ్రహ జ్వాలలు వెల్లువెత్తాయి. ఇది మరింత ముదరకముందే PCC chief Mahesh Kumar Goud రంగంలోకి దిగారు. ఇక ఈ వివాదాన్ని ఇంతటితో ముగించాలని mahesh kumar goud కోరారు. మంత్రి సురేఖ బేషరతుగా వ్యాఖ్యలు ఉపసంహరించుకున్నారని అన్నారు. ఈ వివాదాన్ని ఇక్కడితో ముగిస్తే సమంజసంగా ఉంటుందని చెప్పారు. సురేఖపై కేటీఆర్ చేసిన ట్వీట్లను కూడా పరిశీలించాలని కోరారు ఆయన. ఇక మీదట తమ మంత్రులు, కాంగ్రెస్ నేతలు జాగ్రత్తగా మాట్లాడాలని సూచించారు కూడా.
సినిమా పరిశ్రమ పెద్దలందరికీ కూడా నా విన్నపం, నిన్న మంత్రి గారు మాట్లాడినప్పుడు సినీ ప్రముఖుల విషయం ప్రస్థానం తీసుకురావడం, దాంట్లో సినీ ప్రముఖుల యొక్క మనసు నొచ్చుకోవడం, ఆ వెను వెంటనే మంత్రి గారు కూడా ఆ వ్యాఖ్యల్ని బేషరతుగా వెనక్కి తీసుకుంటున్నట్టు ట్వీట్ చేశారు. పత్రికాముఖం కూడా మాట్లాడడం జరిగింది. నేను పెద్దలందరూ కూడా విన్నవిస్తా ఉన్నాను సినీ ప్రముఖులకి, ఈ అంశాన్ని ఇక్కడితో ముగింపు పలకాలని. ఇక్కడ ఇరువైపులా మహిళలే ఉన్నారు. ఇరువైపులా మహిళలు ఉన్న విషయాన్ని గ్రహించి ఈ విషయాన్ని ఇక్కడతో ముగింపు పలికితే సమంజసంగా ఉంటుందనే మాట కూడా నేను విన్నవిస్తా ఉన్నాను. మంత్రి గారు కూడా రాత్రి ట్వీట్ చేస్తూ ఆవిడ చెప్పిన మాటలు, నా వ్యాఖ్యలు యొక్క ఉద్దేశం మహిళల పట్ల అహంకార ధోరణి ప్రశ్నించడమే కానీ మీ యొక్క మనోభావాల్ని దెబ్బతీయడం కాదు. స్వయం శక్తితో మీరు ఎదిగిన తీరు నాకు కేవలం అభిమానం మాత్రమే కాకుండా ఆదర్శం కూడా. నా వ్యాఖ్యల పట్ల మీరు కానీ మీ అభిమానులు కానీ మనస్తానికి గురైతే బేషరతుగా నా వ్యాఖ్యలు ఉపసంహరించుకుంటున్నా అనే మాట చెప్పడం జరిగింది. నేను పెద్దలకు విన్నవిస్తా ఉన్నాను, ఈ అంశంలో మంత్రి గారి పట్ల కేటీఆర్ అనుయులు, కేటీఆర్ పార్టీకి సంబంధించిన వ్యక్తులు పెట్టిన ఆడియో వీడియోలు ఒక సోదరుడిగా ఒక సోదరిమణికి నూలుపోగు దండ వేస్తే వాళ్ళు ట్రోల్ చేసిన విధానం కూడా సినీ ప్రముఖులంతా కూడా చూసే ఉండవచ్చు. ఆ మహిళ ఏ రకంగా బాధపడిందో కూడా మీరు ఒకసారి అర్థం చేసుకోవాల్సిందని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఏది ఏమైనప్పటికీ ఇరువైపుల మహిళలు ఉన్నారు కాబట్టి ఈ సమాజంలో ఒకరి గురించి ఒకరు చెడుగా మాట్లాడే సంప్రదాయం లేదు కాబట్టి ఆవిడ బేషరతుగా ఆవిడ వ్యాఖ్యల్ని ఉపసంహరించుకుంది కాబట్టి ఈ అంశాన్ని ఇక్కడితో ముగింపు పలకాలని నేను సినీ ప్రముఖులకు పెద్దలందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇక మీదట కూడా మంత్రులు కానీ మా కాంగ్రెస్ నాయకులు కానీ మాట్లాడేటప్పుడు జాగ్రత్త తెలుసుకోవాల్సిందిగా కూడా ఈ సందర్భంగా సూచిస్తాను.